హాయ్ పిల్లలు, ఈరోజు మనం నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే బుక్లో మైండ్ఫుల్నెస్ గురించి తెలుసుకుందాం. మైండ్ఫుల్నెస్ అంటే మనిషి ఆఫీస్లో ఉంటే మైండ్ ఆఫీస్లోనే ఉండాలి, మైండ్ ఇంట్లో ఉండకూడదు. మనిషి అంబాజీపేటలో ఉంటే మైండ్ అమెరికాలో ఉండకూడదు. మనిషి నడుస్తుంటే మైండ్ నడకని గమనించాలి. అలాగే తింటున్నప్పుడు ఆస్వాదిస్తూ తినాలి, వింటున్నప్పుడు ప్రశాంతంగా వినాలి. ఒక పని చేస్తూ ఇంకో పని గురించి ఆలోచించకూడదన్నమాట. ఏ పనిని చేస్తున్నామో ఆ పని గురించే ఆలోచించాలి. అప్పుడే మనము MindPower పూర్తిగా ఉపయోగించుకోగలం. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఒక పని చేస్తూ ఇంకో పని గురించి ఆలోచించకూడదు.